అందరి మీద ఆ వరలక్ష్మీదేవి కటాక్షం, కృప మన మీద ఉండాలని దండం పెట్టుకుంటూ ఈరోజు వరలక్ష్మీదేవి వ్రతం తాలూకా వ్లాగ్ అండి. చాలా రోజులైంది నేను వ్లాగ్స్ షూట్ చేసి. సో మొత్తానికి నేను 5కి ఫ్రెష్ అప్ అయ్యానమాట. 4 o'clock లేచాను. గుమ్మం అది తుడుచుకొని ముగ్గులు పెట్టుకొని అదంతా స్నానం చేసేసరికి 5:20 అయింది, 5 అయింది. స్నానం చేసిన వెంటనే ముందు ఒక పక్క పరవాన్నం, ఒక పక్క పులిహోరకి రైస్ పెట్టేశాను. ఇక్కడ గిన్నెలు నైట్ అన్నీ తోముకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది నాకు చాలా అంటే చాలా డేస్ తర్వాత నేను షూట్ చేసినటువంటి వ్లాగ్. నాకు కూడా కొంచెం కొత్తగానే ఉంది. ఇక్కడ నేను ఒరిజినల్ వాయిస్ ఇవ్వకుండా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి గల రీజన్ వెనకాల నమాజ్ వస్తున్నది అన్నమాట, నమాజ్ చదువుతున్నారు. సో ఆ సౌండ్ వస్తుంది అని చెప్పేసి ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈరోజు నా డే అంతా ఎలా ఉంటుంది, నేను ఏమేం ప్రిపరేషన్స్ చేసుకున్నాను, పూజ ఎలా చేశాను, ఆ తాలూకా డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు ఇక్కడ షేర్ చేస్తాను. ఇవాళ షేర్ చేద్దామని వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ నిన్నటి వ్లాగ్లో ఎలాగా ప్రిపరేషన్స్ చేసుకున్నాను అనేటటువంటిది షేర్ చేసేసాను. సో ఇవి ముందు వచ్చాక నేను అవి మళ్ళీ కేరళ వ్లాగ్ పోస్ట్ చేద్దామని ముందు వీటికి ప్రిఫరెన్స్ ఇచ్చి ఎడిట్ చేసేస్తున్నాను. ఇవి ఇప్పటికీ లేట్ అయ్యాయి, కానీ ట్రై చేస్తాను as soon as possible post చేయడానికి. నిన్న పక్కింటి ఆంటీ గోరింటాకు ఇచ్చారు. సో ఒక చేతికి పెట్టుకున్నాను, పిల్లలకు కూడా పెట్టాను. ఇక్కడ పరమాన్నంకి అయిపోతుంది. శనగలు నానబెట్టేసుకున్నాను, పాలు ఎక్స్ట్రా ఉన్నాయి. పులిహోర అన్నం అయిపోయింది, వెంటనే పప్పు పెట్టేశాను. పులిహోర అన్నం, దద్దోజనం మొత్తం 9 రకాలు చేశానండి. ఇక్కడ అమ్మవారిని అంటే లైట్ వేయలేదు, ఇంకా సూర్య రాలేదు కనుక, సూర్యారావు రాలేదు, అందుకనేసి ఇలా చూపిస్తున్నాను. కలసం పెట్టాను, పైన నిత్యదేవుడు అనమాట. సో ఇక్కడ కూడా ముందు నిత్యదేవుడికి దీపం పెట్టుకున్నాకే మనం ఎప్పుడైనా సరే, మనం ఏదే నోములు చేసినా సరే ముందు ఇంట్లో మన దేవుడికి అనేది దీపం పెట్టాలి అంటారు. ఇక్కడ నేను పెసరపప్పు పూర్ణం బూరెలు చేస్తున్నాను. సింపుల్ అంటారు, ఏ పనైనా పిండి వంట అంటే కష్టమేనండి, అంత సులువు కాదు. శనగపప్పు బూర్లకి పని ఉంటుంది, పెసరపప్పు బూర్లకి పని ఉంటుంది. ఏది అంత ఈజీగా అయితే రాదు. కానీ అమ్మవారికి పూర్ణం పెట్టాలి ఈరోజు అనే దాంతో నేను పెసరపప్పు బూరెలు చేస్తున్నాను. అదే చెప్తున్నాను ఇక్కడ, పెసరపప్పు పూర్ణం బూరెలు అనేటటువంటివి కూడా సులువు కాదు. అందరూ అంటారు ఇది ఈజీయే చేసేసుకోవచ్చు అని. మొత్తానికైతే నేను చేసిన 9 పిండి వంటలు కూడా ఇప్పుడు చెప్తున్నాను ఇక్కడ. పులిహార, బూర్లు, పులగం, పరమాన్నం, దద్దోజనం, పూరీలు. తర్వాత నేను ఏదైతే బూర్లు వేసిన తోప అంటే మనం దేంట్లో అయితే ముంచి వేస్తామో దాంట్లోనే కొంచెం ఎలాగో పంచదార వేస్తాను, చిన్న ఉప్పు పంచదార కలిపేసి చిట్టి పునుకుల్లా వేసాను. తర్వాత కొబ్బరన్నం చేశాను. తర్వాత కొంచెం ఎలాగో అమ్మవారికి మహానైవేద్యం కింద పప్పు అన్నం పెడతాం కనుక ఇలా నావి 9 రకాలు అయ్యాయి. <clears throat> లాస్ట్లో బూర్లు. ఇవాళ మా మైథిలికి స్కూల్ ఉంది, అందుకనేసి నేను ఇంకా స్కూల్కి అరేంజ్ చేసుకుంటూ దాన్ని రెడీ చేసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ చేయాల్సి వచ్చింది. ఓన్లీ కరాటకు ఒకటే పంపించలేదు. చిన్న యాక్చువల్గా మేము నైట్ అందరం బయట హాల్లో పడుకున్నాము, ఎందుకంటే చేతిలో గోరింటాకు పెట్టుకున్నాం కదా, బెడ్రూమ్లో వద్దు అనుకొని హాల్లో పడుకున్నాము. పొద్దున్న లేచి పిల్లల్ని అటు పంపించేసి నేను అప్పుడు పని స్టార్ట్ చేశాను. వాళ్ళు ఉంటే నాకు డిస్టర్బెన్స్ అని చెప్పను, కానీ ఎక్కడో దగ్గర మధ్యలో కాళ్ళల్లోని చేతుల్లోని పడుతూ ఉంటారు, అందుకని లోపల పడుకోండి అని చెప్పేసి చెప్పాను. సో ఇలా మొత్తం నాకు పూర్ణం అంతా చుట్టేసుకున్నాక, ఇది ప్రాసెస్ చాలా పెద్దదండి. పెసరపప్పు నానబెట్టుకోవాలి, రుబ్బుకోవాలి, ఇడ్లీలా పెట్టుకోవాలి, మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి, కొబ్బరి తురుముకోవాలి, నెయ్యిలో వేయించుకోవాలి. తర్వాత కొబ్బరి ఈ ఏదైతే పెసరపప్పు రుబ్బింది ఉంటుందో అది, దానికి ఈక్వల్గా పంచదార, మొత్తం మూడు కలిపేసి ఉండలు చుట్టుకొని మనం దోశ పిండి కాస్త గట్టిగా కలుపుకొని దాంట్లోని పంచదార వేసుకొని బాగా బీట్ చేసుకొని దాంట్లో ముంచి బూర్లా వేస్తాము. ఇది బూర్ల తాలూకా సింపుల్గా చెప్పాను ప్రాసెస్. శనగలు కూడా చేశాను, ఇందాక మిస్ అయిన దాంట్లో చెప్పలేదు. శనగలు ఉడకబెట్టేసి కొంచెం పోపేసి అమ్మవారి మటుకు పెట్టాను అనమాట. సో ఇప్పుడు లైట్ వేసాక అమ్మవారు ఇలా ఇగోండి ఇలా అనమాట. ఇలా డెకరేట్ చేసుకున్నాను, సింపుల్గానే చేసుకున్నాను. నేను పెద్ద అంటే రెడీ చేసి అమ్మవారి రూపం పెట్టడం అలాంటివి ఎప్పుడూ చెయ్యను. జస్ట్ మొహం మాత్రమే అలా పెడతాను అంతేను. అది కొల్హాపూర్లోని కొనుక్కున్నాను అనమాట రూపు అలాగా. అది కూడా పెట్టకూడదు అని మా అత్తయ్య గారు అంటారు, బట్ తెలీదు. కానీ కలసానికి అది పెట్టచ్చు అని కొంతమంది అంటారు. ఎవరు సరిగ్గా చెప్పేవాళ్ళు లేనప్పుడు మనం అమ్మవారిని ఎలా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలనిపిస్తే అలా పెట్టుకోవచ్చు అని నేను అనుకుంటాను. ఇక్కడ వెండి గ్లాస్లోని అమ్మ అలా పెట్టేది, వాళ్ళ కలసం ఉండేది కాదు. దాని నిండా బియ్యం పోసి పైన చిల్లర డబ్బుల మీద అమ్మవారి రూపం ఉంటుంది, చిన్న విగ్రహం, అది పెట్టి దాన్ని పెట్టి పూజ చేసుకునేవారు. మా దొడ్డ కూడా అంతే, అలాగే చేసుకుంటారు. దొడ్డ అంటే అమ్మ వాళ్ళ అక్కని దొడ్డ అంటాము, నాన్న వాళ్ళ అన్నయ్య వదిన్ని కూడా, నాన్న వాళ్ళ అన్నయ్య భార్యను కూడా మేము దొడ్డ అని అంటాము. సో మా అమ్మ తరఫున వాళ్ళందరూ అలాగే చేసుకునేవారు అనమాట. కలసం పెట్టేవారు కాదు, సింపుల్గా చేసుకునేవారు. ఇలా పళ్ళన్నీ పెట్టుకొని ముందు వినాయకుడికి పూజ చేసుకొని, ఏ పండగ చేసినా ఏ పూజ చేసినా ముందు వినాయకుడికి పూజ చేసుకునే కదండి మనం చేయాలి. సో వినాయకుడిని ముందు పూజ చేసుకొని తోరాలకి పూజ చేసి అప్పుడు అమ్మవారికి అలా స్తోత్రం అవి చదువుకొని కుంకుమ పూజ అది చేసుకొని నైవేద్యం అది పెట్టుకొని మొత్తం యథావిధిగా పూజ అంతా చేసుకున్నాను అనమాట. తర్వాత మా వారికి కాళ్ళకి దండం పెట్టుకున్నాను. తర్వాత పిల్లలకి తోరాలు కట్టాను. తర్వాత సాయంత్రం మా నాన్నగారికి కూడా దండం పెట్టాను. ఆయన కూడా పెద్దవారే కదా, ఆయన ఆశీస్సులు కూడా మనకు ఉండాలి అని చెప్పేసి, పెద్దవాళ్ళు దొరకడమే కష్టం, అలాంటి వాళ్ళు మనకు ఆశీస్సులు ఇవ్వడం ఇంకా ఇంకా చాలా మంచిదని నా అభిప్రాయం. తర్వాత ఇవాళ నాకు ఈ ఇంటికి వచ్చిన తర్వాత, అంటే మేము ఈ హైదరాబాద్ వచ్చి నుంచి నార్సింగికి వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చి తాంబూలం తీసుకున్నారనమాట. అది చాలా బాగా అనిపించింది. అందుకని పక్కింటి ఆంటీ వస్తే నేను ఆవిడకి ఇచ్చాను. ఇక్కడ కూడా అంటే కొంతమంది ఎంచుతారు. నేను ఆ ఎంచే దాని గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. లైక్ ఏంటంటే బ్రాహ్మణులు బ్రాహ్మణులకే ఇవ్వాలి, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు అనేటటువంటిది ఆలోచిస్తారండి. అమ్మవారు ఏ రూపంలో అయినా మన ఇంటికి వస్తుంది. అలా ఎంచకుండా మనం కుదిరిన వాళ్ళకి ఇస్తే మంచిదని నా అభిప్రాయం. బ్రాహ్మణులకే ఇస్తే ఇంకా మంచిది. కానీ దొరకని టైంలో ఏ ముత్తైదు ఇంటికి వచ్చినా సరే మామూలుగా ఇంటికి వస్తేనే బొట్టు పెట్టి చిన్న పండు తాంబూలం లాంటిది ఇస్తాం. అలాంటిది వరలక్ష్మి వ్రతం నాడు వస్తే తాంబూలం ఇవ్వకుండా ఎలా ఉంటాము? అందుకని తాంబూలం ఆవిడకే ఇచ్చాను. ఈసారి వాయనం లాగా ఇచ్చాను. ముందు నేను అమ్మవారికి దుర్గాదేవికి వాయనం అనేది రోజు ప్రతిసారి ఇచ్చేసుకుంటాను. అమ్మవారికి ఇచ్చుకున్నాకే బయటికి ఇస్తాను అనమాట. నాకు ఎవరు కుదరకపోతే ఇంకా అమ్మవారికి పార్వతీదేవికి వాయనం కింద ఇచ్చేస్తాను. ఎందుకంటే ఆవిడే కదండి పుణ్యస్త్రీగాను మన పసుపు కుంకుమల్ని కాపాడేది. అందుకని ఆవిడకే ఇస్తాను. మరి ఇదండి ఇవాల్టి వీడియో.